ఇవాళ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంటు తీసుకున్న దానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ జిల్లాలో ఉన్న మంత్రులు అందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకోవడం అనేది చాలా గొప్ప విశేషం. రైతే రాజు అనే విధంగా ఇవాళ రైతు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అనేది ఇవాళ ఎక్కడా కూడా చరిత్రలో చూసుకుంటే ఏ రాష్ట్రంలో కూడా లేదనేది మనందరికీ తెలుసు. అలాంటి దాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగా 6 నెలల్లో రుణమాఫీ చేస్తానడు. కరెక్ట్గా అదే 6 నెలల్లో రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఆగస్టు 15 లోపు రుణమాఫీ అని చెప్పారు కాబట్టి దానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అదేవిధంగా ఇవాళ తెలంగాణలో రాష్ట్రంలో చూసుకుంటే ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర అనేది కూడా కల్పించడం మొదలుపెట్టారు. ఇవాళ మనకి సన్నవడ్లకి 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు, ఆ మాట కూడా నిలబెట్టుకుంటారు. అట్లాగే రైతుల పట్ల ఇవాళ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఎంత ప్రేమ చూపిస్తుందనేది మీ అందరికీ తెలుసు. ఇవాళ రుణమాఫీ అనేది అది చూసుకుంటేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతుల మీద ఎంత ప్రేమ ఉందనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు.